ప్రభుత్వం గుర్తించిన నాణ్యమైన విత్తనాలను మాత్రమే రైతులకు అమ్మాలని, విత్తనాలు అధిక ధరలకు కల్తీ, నాణ్యత లేని విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ సూచించారు. బుధవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన వ్యవసాయ శాఖ, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ములుగు జిల్లాలోని సమస్త విత్తన ఎరువుల, పురుగుల మందుల డీలర్ల శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో అదనపు collector revenue CH Mahender, N Ravinder, DSP, సహాయ వ్యవసాయ సంచాలకులు Avinash Varma, Eturu Nagaram task force CI Ramesh, సమస్త మండల వ్యవసాయ అధికారులు, ఫర్టిలైజర్, సీడ్, పెస్టిసైడ్ దుకాణ యజమానులు తదితరులు పాల్గొన్నారు.
సరే, రైతు దగ్గర ఉండాలి కదా.
అదే రైతు అంటే కొంతమంది డీలర్ దగ్గర తీసుకెళ్తారు సార్. మీరు అంటున్నట్లు ప్రాపర్గా వాళ్ళు దాన్ని జాగ్రత్తగా చేసుకోక కొంచెం మిస్యూజ్ అవుతారు.
మీరు ఒక కాపీ, కార్బన్ కాపీ పెట్టి రాస్తారు కదా, ఒక కాపీ వాళ్ళకి ఇచ్చేయండి. వాళ్ళ చేతికి సంతకం తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి.
ఇస్తాను. ఇస్తాను.
సింపుల్ యాజ్ that. నేను మీకు సింపుల్ విషయాలు చెప్తున్నాను.
సార్.
దాన్ని మెయింటైన్ చేయండి అంతే. అండ్ ఈ సన్న వెరైటీ దాంట్లో కొంచెం కోఆపరేట్ చేయండి. ఓకే.
మెయిన్గా హడావిడిలో లాట్ నెంబర్స్ చాలా మంది మిస్ చేస్తుంటారు.